హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూడాలో తెలుసుకుందామండి. బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అండి. ఈ రోజు బంగారం ధర భారీగా తగ్గింది. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా దిగివచ్చింది. గత వారం రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. అయితే ఈ రోజు బంగారం ధర తగ్గింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే బంగారు వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంత సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల తొంభై రూపాయల తగుదల నమోదు చేసుకుని అరవై వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల పన్నెండు రూపాయల తగుదల నమోదు చేసుకుని నలభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మేలం బంగారం ధర నాలుగు వందల ఇరవై రూపాయల తగుదల నమోదు చేసుకుని అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర వెయ్యి రూపాయల తగుదల నమోదు చేసుకుని డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధరతో పాటు వెండి ధర కూడా భారీగా దిగివచ్చింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.